Q nine న్యూస్కు స్వాగతం. భీమ్గల్ మండలంలో అరవై లక్షల రూపాయల పనులను Armoor divisional engineer Rajeshwar, Bheemgal A D E వినోద్లతో కలిసి Northern Power Distribution Company superintendent engineer Ravinder ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ, భీమ్గల్ పట్టణంలో గల thirty three by eleven K V substation నందు భీమ్గల్ పట్టణ గ్రామాల అధికారి కార్యాలయాలు సుమారు పది లక్షల వ్యయంతో నిర్మించామని ఆయన అన్నారు. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న గృహజ్యోతి పథకంలో కొన్ని గృహాల వినియోగదారులు అరవై, వంద, ఒక వంద యాభై యూనిట్లు మాత్రమే వినియోగించుకుంటున్నారని, వారికి రెండు వందల యూనిట్ల వరకు వాడుకునే అవకాశం ఉందని, వేసవికాలంలో వినియోగం పెరిగే అవకాశం ఉందని, కావున సరఫరాలో ఎలాంటి అంతరాయము కలగకుండా ముందస్తు ప్రణాళికలతో సుమారు యాభై లక్షలతో Bheemgal thirty three by eleven K V సబ్స్టేషన్లో, అలాగే Jagtial eleven K V feeder breaker, Sikandrapur thirty three by eleven K V సబ్స్టేషన్లో eleven K V feeder breaker, Muchkur thirty three eleven K B K V సబ్స్టేషన్లో eleven K V feeder breaker, Bejjora thirty three eleven K V సబ్స్టేషన్లో లెవెన్ కేవీ ఫీడర్ బ్రేకర్లను ఈరోజు ప్రారంభించామని ఆయన తెలిపారు. ఇటీ కార్యక్రమంలో భీమ్గల్ పట్టణ అసిస్టెంట్ ఇంజనీర్ సత్యప్రసాద్, భీమ్గల్ గ్రామీణ అసిస్టెంట్ ఇంజనీర్ గవాస్కర్, విద్యుత్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈయనకి ఒక్కొక్కటి చాలబ్బా, ఒక్కొక్కటి చాలు. ఏడి గారికి
కాంతిసాంప్రదం వ్యాసతీర్థేంద్రేణ పూజ్యం సువిధానవ వివారమివ దేవీష్టం షణ్ణో సాభ్యంతరే ఫల పుత్రార్థి లభతే పుత్రం యశో విద్యార్థి లభతే విద్యాం ధనార్థి లభతే పుత్రం గుణరసో వృద్ధిరసోద లింబాది లక్ష్మీ నరసింహస్వామి గోవింద, పవన హనుమాన్ కి జై. శ్రీరామ్.
భీమ్గల్ పట్టణంలో ఈరోజు భీమ్గల్ టౌన్ కొరకు, భీమ్గల్ రూరల్ కొరకు ఆఫీస్ను మనం ప్రారంభం చేస్తున్నాం. ఈ రెండు ఆఫీసులకు గాను సుమారుగా పది లక్షల అంచనా వ్యయంతో మనం పూర్తి చేసుకున్నాం. ఇది చాలా రోజులుగా పెండింగ్ ఉన్న ఇష్యూ. ఈ మధ్యనే మా సిఎండి గారు శ్రీ కర్ణాటి వరుణ్ రెడ్డి గారు, ఐఏఎస్ సిఎండి గారు ఇచ్చిన స్ఫూర్తితో, చొరవతో ఇప్పుడు బడ్జెట్ ఇచ్చారు. మనం ఒక సిక్స్ మంత్స్ లోపల కంప్లీట్ చేసుకొని ఈరోజు ప్రారంభోత్సవం చేసుకున్నాం. ఇది ఎంతో సంతోషించదగ్గ విషయం. అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వం యొక్క ప్రతిష్టాత్మక flagship programme summer action plan, వేసవి కార్యాచరణ ప్రణాళిక, దీంట్లో ఈ సమ్మర్లో నిజామాబాద్ కార్పొరేషన్లో కానీ, మున్సిపల్స్లో కానీ, ఈవెన్ విలేజ్ పోర్షన్లో కానీ నిరంతరమైన కరెంట్ ఇచ్చేటందుకు అన్ని చర్యలు తీసుకునేందుకు గత నాలుగు నెలల నుంచి మనం అన్నీ ఐడెంటిఫై చేసాం, చర్యలు తీసుకున్నాం. ఇప్పుడు కూడా ఇంకా కొన్ని రోజుల్లో పూర్తి కాబోతున్నాయి పనులు. ముఖ్యంగా థర్టీ త్రీ కేవీ లైన్ ఒక్క ఒక్క thirty three K V line overload అయినట్టుగా మనం గుర్తించాం. దాన్ని కెపాసిటర్ బ్యాంక్స్ అవన్నీ పెట్టేసి ఆ ఓవర్లోడ్ను మనం విత్ ఇన్ the limits మార్చేసాం. కాబట్టి ఆ థర్టీ కేవీ లైన్స్ పైన ఎలాంటి ప్రాబ్లం ఉండదు. అదేవిధంగా లెవెన్ కేవీ లైన్స్లో నాలుగు లెవెన్ కేవీ లైన్స్ ఓవర్లోడ్ అయినట్టుగా గుర్తించాం. ఆ నాలుగు పనులు కూడా ట్రాన్స్ఫార్మర్లు వేరే ఫీడర్కి మార్చడము, తర్వాత లైన్ బైఫర్కేట్ చేయడము, తర్వాత అదన అదనపు ఆ విధంగా ఆ నాలుగిటి వరకు కూడా కంప్లీట్ చేసుకున్నాము. అదేవిధంగా నాలుగు thirty three by eleven K V సబ్స్టేషన్లో overload అయినట్టుగా గుర్తించాము మనం. వాటిలలో మూడిట్లలో అదనపు ట్రాన్స్ఫార్మర్లు పెట్టడం, ఒక్కచోట పవర్ ట్రాన్స్ఫార్మర్ యొక్క స్థాయిని పెంచడం, ఈ నాలుగిట్లలో ఒక్కచోట వర్క్ కంప్లీట్ అయిపోయింది. ఈ నెలలోనే మనకు పవర్ ట్రాన్స్ఫార్మర్స్ రాబోతున్నాయి కాబట్టి మిగతా కూడా మూడు ఈ నెలలే కంప్లీట్ కాబోతున్నాయి మనకి. అదేవిధంగా అత్యంత ముఖ్యమైన విషయం ఏంటంటే మనకు దీంట్లో ఈ కన్జ్యూమర్లకి కరెంట్ అనేది ముఖ్యంగా ఈ డిస్ట్రిబ్యూషన్ ట్రాన్స్ఫార్మర్ దగ్గర ఎలాంటి ఇబ్బంది లేకుండా వస్తే మనకి వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు, సంతృప్తిగా ఉంటారు. అందుకొరకు జిల్లా మొత్తం మీద సుమారుగా నాలుగు వందల రెండు ట్రాన్స్ఫార్మర్లు ఓవర్లోడ్ అయినట్టుగా గుర్తించాం. దాంట్లో మూడు వందల ఎనభై తొమ్మిది ఆల్రెడీ పెట్టడం జరిగింది. ఇంకా బ్యాలెన్స్ ట్వెల్వ్ ట్రాన్స్ఫార్మర్స్ ఇంకా వన్ వీక్లో పూర్తి చేయబడతాయి. అంటే ఈ ట్రాన్స్ఫార్మర్లు పెట్టింతో పెడితే ఎక్కడ కూడా ట్రాన్స్ఫార్మర్ల యొక్క అదనపు లోడ్ పడది, ఎలాంటి సప్లై ఇంటరప్షన్ ఉండదు. ముఖ్యంగా ఇన్ని ట్రాన్స్ఫార్మర్లు ఎందుకు వచ్చాయంటే మన రాష్ట్ర ప్రభుత్వం గృహజ్యోతి అనే స్కీమ్ను ఇంప్లిమెంట్ చేస్తూ ఉంది. దీంట్లో నెలకు రెండు వందల యూనిట్లు మనం ఫ్రీగా ఇస్తున్నాం. మనం ఎవరైతే వంద వంద యాభై యూనిట్లు కాల్చుకున్న వాళ్ళు, అరే ఇంకా ఫిఫ్టీ యూనిట్స్ ఇంకా హండ్రెడ్ యూనిట్స్ మనకు ప్రొవిజన్ ఉంది ఫ్రీ వచ్చేటందుకు, అందుకొరకని ఆ యూనిట్స్ కాల్చుకుందామని వీళ్ళు అదనపు ఎక్విప్మెంట్స్ అంటే జస్ట్ లైక్ కూలర్స్ కానీ ఇంకేదైనా ఏమైనా ఎక్విప్మెంట్స్ కొనుక్కొని మనకు సిస్టమ్ మీద రెండు వందల యూనిట్లను వాడుకుంటారు వాళ్ళు ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఆ ప్రయత్నంలో ఆ ట్రాన్స్ఫార్మర్ మీద ఓవర్లోడ్ అవుతుంది. ఓవర్లోడ్ అయినప్పుడు ట్రాన్స్ఫార్మర్ ఫ్యూజ్ పోవడం కానీ అట్లా జరుగుతుంది. కాబట్టి అట్లాంటివన్నీ పూర్తిగా ఐడెంటిఫై చేసి వంద కేవీ ఉన్న చోట వన్ సిక్స్టీ కేవీ పెట్టడం, అదనపు వంద వంద కేవీలు పెట్టడం టౌన్లలో మున్సిపల్ టౌన్స్లో పూర్తి చేసాం. రూరల్లో సింగిల్ ఫేజ్ ట్వంటీ ఫైవ్ కేవీలు పెట్టి మనం ఈ సమ్మర్లో నిరంతరమైన విద్యుత్తును ఇచ్చేందుకు మేము రెడీగా ఉన్నాం. అదేవిధంగా ముఖ్యంగా నేను ఈ నిజామాబాద్ జిల్లా విద్యుత్ వినియోగదారులకు అప్పీల్ చేసేది ఏంటంటే, మీ యొక్క విద్యుత్ సమస్య ఏదైనా కానివ్వండి, అంటే కరెంటు లేకపోవడము, లేకపోతే బిల్డింగ్ ప్రాబ్లము, ఓవర్లోడ్ ప్రాబ్లము, ఇంకా కరెంటుకు సంబంధించిన ఏ ప్రాబ్లం అయినా కానీ వన్ నైన్ వన్ టూ అని ఒక టోల్ ఫ్రీ నెంబర్ మనం పబ్లి పాపులర్ చేస్తున్నాం. One nine two one nine one two call చేస్తే వరంగల్లో దానికి సంబంధించిన సర్వర్ ఉంటుంది. అక్కడ ట్వంటీ ఫోర్ బై సెవెన్ అంటే ఇరవై నాలుగు గంటలు వారంలో ఏడు రోజులు కూడా మూడు షిఫ్ట్లలో పనిచేస్తూ ఉంటారు. కాబట్టి అక్కడ చెప్తే మీకు సంబంధించిన ఫిర్యాదును, మీ యొక్క వివరాలను ఏ ఏ సెక్షన్ ఆఫీస్ సంబంధించిన మొత్తం సేకరించి ఆ ఏఈకి ఫార్వర్డ్ చేసి దాన్ని సమస్యను సాల్వ్ చేస్తారు. జనరల్గా ఏదైనా ఒక బ్రేక్ డౌన్ అయినప్పుడు ఏఈ గారి ఫోన్ బిజీ వస్తూ ఉంటుంది, ఏడీ గారి ఫోన్ బిజీ వస్తూ ఉంటుంది, డి గారి ఫోన్ బిజీ వస్తూ ఉంటుంది. అట్లాంటి టైంలో ఏఈ గారికి కాల్ చేస్తే కొందరు కన్జ్యూమర్లు ఏమనుకుంటారు అంటే అసలు లిఫ్ట్ చేస్తలేడు, బిజీ బిజీ వస్తుందని వాళ్ళకి తెలియదు, లిఫ్ట్ చేస్తలేడు అని చెప్తారు. ఏడీ గారి ఫోన్ బిజీ వస్తుంది. అందుకొరకు అప్పుడప్పుడు నాకు కూడా కాల్స్ వస్తాయి, ఏంటంటే మీ ఏఈ గారు లిఫ్ట్ చేస్తలేడు అంటే యాక్చువల్గా లిఫ్ట్ కాదు కానీ బిజీ ఉన్నది కాబట్టి వాళ్ళకు ఆ లైన్ కలవటం లేదు. ఇప్పుడు ఈ బిజీ ఈ బిజీ అనేది మనకు అక్కర్లేదు. వన్ నైన్ వన్ టూకి చేస్తే అక్కడ చాలా లైన్స్ ఉన్నాయి దానిలో ఉంది వన్ నైన్ వన్ టూ అది టోల్ ఫ్రీ, టోల్ ఫ్రీ అంటే మన కన్జ్యూమర్కి ఎలాంటి బిల్లు పడదు.
ఆ నంబర్ వాడుకలో ఉందా సార్ ఇప్పుడు? Toll free number. ఓకే.
ఇప్పుడు బిల్లు పడదు, అది మొత్తం వివరాలన్నీ నమోదు చేసుకుంటారు. ఏ కన్సర్న్ అయితే ఆ ఏఈకి ఫోన్ చేసి చెప్పి వాటిని ఇన్ఫార్మ్ చేస్తారు. మళ్ళీ తర్వాత కూడా పర్సూ కూడా చేస్తారు. ఏమైంది, గత నిన్నటి రోజు ఒక కంప్లైంట్ వచ్చింది, దాన్ని రెక్టిఫై చేశారని మళ్ళీ దాన్ని పర్సూ చేసి దాన్ని క్లోజ్ చేస్తారు. కాబట్టి నిజామాబాద్ జిల్లాలో ఉన్న విద్యుత్ వినియోగదారులందరికీ నా మనవి ఏంటంటే మీ యొక్క విద్యుత్ సమస్య ఏదైనా కానీ వన్ నైన్ వన్ టూకు కలిపి డయల్ చేసి మీ యొక్క సమస్యను సాల్వ్ చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాము.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.